ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యుల వారు మన జన్మ గురించి వివరణ ఇచ్చారండి. అదేంటో ఒకసారి చూద్దామా మరి. మనకి ఎన్నో రకాలైన జన్మలు ఉంటాయి. మనం ఏమనుకుంటాం, ఆ ఏంటి పశూనాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే అన్ని జన్మల్లోకైనా మనిషి జన్మ చాలా దుర్లభం అంట. అంటే వస్తుంది, రావడం అనేది చాలా దుర్ల దుర్లభం అంటే కష్టం. అలాంటి మనిషి జన్మ వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, ఎవరికీ లేని, ఏ జీవికి లేని మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవకోటి ఉందన్నమాట ఈ ప్రపంచంలో. అలాంటి జీవకోటిలో ఎవరికి ఏ జీవికి లేని ఒకే ఒక మంచి ఇది మనకిచ్చారు. అదేంటి? జ్ఞానం. జ్ఞానం ఇచ్చారనమాట. మాట ఇచ్చారు, మాట్లాడటం కూడా ఉంది. ఇలాంటి జ్ఞానాన్ని మనం వృధా చేస్తున్నాము వృధా చేస్తున్నాము. మనిషి జన్మ, ఇలాంటి దుర్లభమైన మనిషి జన్మని మనం ఎందుకు వేస్ట్ చేస్తున్నాము అని చెప్తున్నారు. కానీ ఏ జన్మ ఇచ్చినా సరే నువ్వు ఆ జన్మల్లో కూడా హృదయం నీపై నిలిపి ఉంటే తప్పకుండా మాకు మోక్షాన్ని ఇస్తావు అని చెప్తున్నారు. అది ఎలా అనేది మనం వివరంగా ఒకసారి చూద్దాం. మనకి గీతలో శ్రీకృష్ణుల వారు ఒక శ్లోకం చెప్పారండి. ఆ తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకం. ఏంటి ఆ శ్లోకం? తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మ మమ ప్రపన్న గతాగతం కామ కామా లభంతే. ఏం చెప్తున్నారు అర్థము ఒకసారి చూద్దాము. ఈ విశాల స్వర్గమునందు భోగాలను అనుభవించి, అంటే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, పుణ్యాలు అయిపోగానే అంటే క్షీణించగానే మరల మర్త్యలోకంలోకి ప్రవేశిస్తామంటే, మర్త్యలోకం అంటే మనుష్యలోకంలోకి. ఈ విధంగా స్వర్గ ప్రాప్తికి సాధనాలైన వేదత్రయ విహిత సకామ కర్మాలను ఆశ్రయించేవారు భోగములను ఆశించుచు స్వర్గ మర్త్య లోకముల మధ్య రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అంటే పుణ్య ప్రభావం చేత స్వర్గానికి వెళ్తారంట. పుణ్యం క్షీణించగానే మనం చేసుకున్న పుణ్యం ఎంతవరకు చేసుకుంటామో అంతవరకు స్వర్గలోకములో ఉంటాము. ఆ స్వర్గలోకంలో పుణ్యం అయిపోగానే మరలా తిరిగి మర్త్యలోకంలోకి వచ్చి మనుష్య జన్మ తీసుకుంటాం. ఇలా నిరంతరాయంగా సాగుతూనే ఉంటుంది. స్వామి, నరజన్మ గురించి అంత గొప్పగా చెప్పావు, మరి ఈ ప్రపంచంలోని ఈ సృష్టిలోని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు నీ సృష్టే కదా, మరి వాటికేం విశేషత లేదా అంటే ఉందనే చెప్తారు స్వామివారు. ఎలా ఒకసారి చూద్దాం. ఆ మనం రామాయణం తీసుకున్నాం అనుకో, రామాయణంలో రాములు వారు ఆ వానరుడైన సుగ్రీవుడికి మోక్షాన్ని ఇవ్వలేదా? తర్వాత జటాయువు పక్షికి ఆ ఆయన మోక్షాన్ని ఇచ్చారు. అలాగే ఉడతకి, అవన్నీ ఏంటి? ఉడత అనేది చిన్న జీవి, చిన్న ప్రాణి, వానరము సుగ్రీవుడు అనేవాడు. ఆ తర్వాత జటాయువు పక్షి. ఇలా రామాయణంలో చూసుకుంటే మనకు చక్కగా వారందరికీ మోక్షాన్ని ఇచ్చారు స్వామివారు. అలా ఏ జీవరాశిలో పుట్టినా సరే కేవలం హృదయం అనేది, హృదయంలో నుంచి మనం హృదయ పుష్పాన్ని తీసి ఆయన పాదాల వద్ద సమర్పిస్తే అందరికీ నీవు మోక్షాన్నే ఇస్తావు స్వామి. మరి ఏ పుణ్యం చేసిందని శ్రీకాళహస్తిలో శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జీవులకి మోక్షాన్ని ప్రసాదించిన క్షేత్రం కాబట్టి శ్రీకాళహస్తి అని శ్రీకాళహస్తికి పేరు వచ్చింది. మరి ఏ పుణ్యం చేసిందని సాలెపురుగుకి అంతటి మోక్షాన్ని ఇచ్చా స్వామి? కాల సర్పానికి ఎంతటి పుణ్యాన్ని ఇచ్చావు నువ్వు? అలాగే ఏనుగుకి మోక్షాన్ని ప్రసాదించావు శ్రీకాళహస్తీశ్వర. అలాగే ఏమి తెలుసని, ఏ వేదాలు నేర్చుకున్నాడని, ఏమి మంత్రాలు పఠించాడని చెప్పి తిన్నడికి, అంటే ఆయన పేరు తిన్నడు కదా అసలైన పేరు, అతనికి మోక్షాన్ని ప్రసాదించావు స్వామి. భక్త కన్నప్ప తన కన్నుల్ని తీసి స్వయంగా శివుడికి పెట్టాడు కాబట్టి భక్త కన్నప్ప అయ్యాడు. ఆయన పేరు తిన్నడనమాట. అతను బ్రాహ్మణ కులంలో జన్మించాడా? లేదు కదా. వేదాలు నేర్చుకున్నాడా? లేదు. మరి ఏ మంత్రాలు ఏ స్తోత్రాలు రచన చేశాడని ఆ నీవు ఆయనకి మోక్షాన్ని ప్రసాదించావు? ఏ క్షేత్రంలో లేని విశిష్టత అండి శ్రీకాళహస్తిలో ఉంది. ఎక్కడైనా దేవుడు పైన కింద భక్తులు ఉంటారు, కానీ అతని భక్తికి మెచ్చుకొని, తిన్నడు భక్తికి మెచ్చుకొని స్వయంగా నీ కింద నేను ఉంటాను, నా పైన నీవు ఉంటావు అని వరమిచ్చి భక్త కన్నప్ప ఆలయం పైన ఉంటుందండి శ్రీకాళహస్తిలో. ఆయనకి దిగువన స్వామివారి అమ్మవారి ఆలయాలు ఉంటాయి. ఎంత గొప్ప మనసండి శివుడికి. బోలాశంకరుడు అడిగితే ఇట్టే వరం ఇచ్చేస్తాడు. తన తన భక్తున్నే తన నెత్తి మీద మోస్తున్నాడు, తన తలపైన మోస్తున్నాడు, దిగువన ఆయనున్నాడు. శ్రీకాళహస్తి చాలా గొప్ప క్షేత్రం అండి. ఎవరికైనా ఒకసారి అవకాశం ఉంటే దర్శించుకొని రండి. ఇంకా భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు? పాపులైనా సరే నన్ను ఆశ్రయిస్తే వారికి నేను మోక్షాన్నే ప్రసాదిస్తాను. ఎలా ఆశ్రయించాలి? భక్తితో. భక్తితో ఆశ్రయించాలి. మనం ఏమి నివేదించినా భక్తితో నివేదించాలి. ఎలా వెళ్ళినా సరే భక్తితో వాళ్ళని స్మరించాలి. అలా స్మరిస్తే మాకు మోక్షాన్ని ఇస్తావయ్యా, ఇస్తావు కదా స్వామి. మరి అలాంటప్పుడు నాకు ఏ జన్మ అయితే ఏంటి, నాకు ఏ జన్మైనా ఒకటే అని చెప్తున్నారు. ఓం నమః శివాయ.